అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్వశక్తితో సాధికారత, సమానత్వం సాధిస్తూ అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళా లోకానికి, మా టీడీపీ మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ గుంటుపల్లి శ్రీదేవి చౌదరి, టీడీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు, RTS zone 3 coordinator. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆడపిల్లనమ్మా అంటూ దిగులు పడకు, ఆడపులిలా ఈ లోకానికి నీవేంటో చాటి చెప్పు. మహిళా లోకానికి, కావలి మండల పరిషత్తు మహిళా ప్రజా ప్రతినిధులకు, మహిళా ఉద్యోగులు, సిబ్బందికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ సిహెచ్ శ్రీదేవి, ఎంపీడీఓ, కావలి మండలం.
స్త్రీలు శక్తికి ప్రతిరూపాలని, ఎక్కడ స్త్రీలకు స్వేచ్ఛ, సమానత్వం, గౌరవం లభిస్తుందో ఆ సమాజం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలి రెడ్ క్రాస్ భవనంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవంను జరుపుకున్నారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి, ఆర్డీఓ వంశీకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వచ్ఛత సారథులైన మహిళా పారిశుద్ధ్య కార్మికులను సత్కరించారు. పురపాలక సంఘ, ఇతర సంస్థలకు చెందిన 200 మంది మహిళా పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ చేశారు. మహిళలు ఓర్పు, నేర్పు, సహనం, నైపుణ్యం కలిగి ఉంటారని ఎమ్మెల్యే తెలిపారు. స్త్రీకి తగిన గౌరవం ఉన్నప్పుడే సుభిక్షత లభిస్తుందని ఆయన అన్నారు. ఆర్డీఓ మరియు రెడ్ క్రాస్ అధ్యక్షులు ఎం వంశీకృష్ణ సమాజంలో మహిళల ఔన్నత్యాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Alekhya, red cross బాధ్యులు doctor Bezawada Ravikumar, D Raviprakash, K Harinarapareddy, Telugu Desam నాయకులు గుత్తికొండ కిషోర్ బాబు, పొట్లూరి శ్రీనివాసులు, కండ్లగుంట మధుబాబు నాయుడు, జ్యోతి బాబురావు, కిరణ్, దేవరకొండ శ్రీనివాసులు, ఆలా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
హక్కులు ఇవ్వడం కానీ, పథకాలు క్రియేట్ చేయడం కానీ, వాళ్ళకు అభ్యున్నతి కానీ, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే మన వాళ్ళ ఆడవాళ్ళందరూ, ఎప్పుడైతే మన మహిళలందరూ కూడా ఎప్పుడైతే వాళ్ళు ఒకవేళ చదువుకోగలుగుతారో, ఎప్పుడైతే వాళ్ళందరూ కూడా ఎదగగలుగుతారో, అప్పుడు వాళ్ళ యొక్క రైట్స్ అనేవి, వాళ్ళ హక్కులు అనేవి అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అంటే వాళ్ళకి అవన్నీ తెలియజేయడం జరుగుతాయి, వాళ్ళకి తెలుసుకోగలుగుతారు వాళ్ళు వాటిని. అలా తెలుసుకున్న రోజు అవన్నీ కూడా గవర్నమెంట్ కానీ, ఒక ఏదైనా ఒక పరిశ్రమ కానీ, ఏదైనా ఇండస్ట్రీ కానీ, లేదంటే ఒక ఆఫీస్లో కానీ, ప్రైవేట్ ఆఫీస్లో కానీ, అప్పుడు వాళ్ళకి సమాన హక్కులు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దానికి ముఖ్యంగా మనం ఏం చేయాలంటే, మన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభ్యున్నతి అనేది ఇవ్వాలంటే మనకి వాళ్ళకి ఫస్ట్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వాలి, వాళ్ళకి ఎకనామిక్ ఫ్రీడమ్ ఇవ్వాలి, నెక్స్ట్ ఎడ్యుకేషనల్ ఫ్రీడమ్ ఇవ్వాలి. అంటే ఎప్పుడైతే వాళ్ళు చదువుకుంటున్నారో, ఎప్పుడైతే వాళ్ళు చదువుకోగలుగుతారో వాళ్ళకి ఇవన్నీ కూడా అర్థమవుతాయి. ఎప్పుడైతే వాళ్ళు ఒక చదువుకోగలుగుతారో వాళ్ళ రైట్స్ గురించి వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి ఎంత హక్కు ఉందో వాళ్ళు చేసేదానికి వాళ్ళకి అర్థమవుతుంది.
ఒక ఎప్పుడైతే మనము ఒక ఆఫీస్లో కానీ
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. భూదేవి అంత సహనం, రుద్రమదేవి అంత పరాక్రమం, సీతాదేవి అంత సౌశీల్యమున్న నేటి మేటి స్త్రీ ఓర్పు నేర్పులో తనకు తానే సాటిగా ఆకాశంలో సగం, అవకాశాల్లో సగమంటూ మహిళా సత్తాను చాటుతూ సంపూర్ణ సాధికారత దిశగా అడుగులు వేస్తున్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, Central Telecom Advisory Committee Director, Nellore జిల్లా. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కుటుంబంలో ఆత్మీయతను పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి తన ఇంటిని నందనవనం చేస్తూ ఓర్పు సహనానికి నిదర్శనంగా నిలుస్తున్న స్త్రీమూర్తులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ సుధామయి, ఉద్యానవన శాఖ కావలి సహాయ సంచాలకులు.
Hi Nellore, please subscribe to N3 TV.